హలో అండి, అందరికీ నమస్తే. ఇలాంటి అమంగళకరమైన పనులు అసలు చేయకండి. గడప మీద అసలు కూర్చోకండి. బొట్టు లేకుండా ఉండటం, కాటుక పెట్టుకోకుండా ఉండటం ఇలాంటివి అసలు చేయకూడదు. నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోకూడదు. స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలను అసలు కట్టుకోరాదు. రాత్రిపూట ఇల్లు ఊడవడం, రాత్రి గిన్నెలు శుభ్రం చేసి ముందు అన్నం గిన్నెలో అన్నం ఉంటే బయట పడేయాలి. రాత్రి సమయంలో కనీసం ఒక ముద్ద అన్నాన్ని అయినా ఇంట్లో ఉంచి గిన్నెలు శుభ్రం చేయాలి. Please like this video. కాళ్ళు దాటుకుంటూ నడవడం చేయకూడదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా ఉంచరాదు. పూర్తిగా చీకటి ఉన్న చోట భోజనం చేయడం, కాళ్ళు కడగకుండా భోజనం చేయడం చేయరాదు. భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా వచ్చి తినడం అలాంటివి చేయకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం అసలు చేయరాదు. భోజనం చేసేటప్పుడు వేళ్ళు చేతులు నాకరాదు. అదే పనిగా కాళ్ళు ఊపరాదు. ఒళ్ళో కంచం పెట్టుకొని భోజనం చేయరాదు. మంచం మీద కూర్చొని భోజనం అసలు చేయరాదు. దీపాన్ని నోటితో ఊపి ఆర్పివేయరాదు. అదే పనిగా ఉమ్ము వేయడం, పళ్ళు కొరకడం, గోర్లు కొరకడం, కనుబొమ్మలు కత్తిరించుకోవడం ఇలాంటివి చేయకూడదు. మధ్యాహ్నం పూట స్నానం చేయరాదు.
ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.